హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, Mumbai Indians versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్లో జరిగినటువంటి మ్యాచ్లో ముంబై అద్భుతమైన రివెంజ్ అయితే తీర్చుకుంది. టూ సెవెంటీ సెవెన్ ఎప్పుడైతే చేసిందో ఆ మ్యాచ్ని మర్చిపోయి ఫ్రెష్గా పర్ఫార్మెన్స్తో రావడం, ముంబై సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించడం, అజయ్ సెంచరీతో వీరోచిత శతకంతో సూర్యకుమార్ యాదవ్ పోరాటం అని చెప్పుకోవచ్చు. సో గుడ్ కంబ్యాక్ బౌలర్స్ నుంచి ఆల్రౌండ్ షో అయితే కనబరిచింది ముంబై ఇండియన్స్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు హార్దిక్ పాండ్యా. సో మంచి స్టార్ట్ అయితే వచ్చింది హైదరాబాద్కి. అంటే ఫస్ట్లో తడబడ్డా కానీ మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. మొత్తానికైతే ఫిఫ్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత లెవెన్ రన్స్ వేసి అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. కానీ లెవెన్ ఓవర్స్ పూర్తయ్యేసరికి ట్రావిస్ హెడ్ క్రీజ్లో ఉన్నా కానీ హండ్రెడ్ రన్స్ అయితే రాబట్టలేకపోయాడు. సో సిక్స్టీ ప్లస్ స్కోర్ ఉన్నప్పుడు Travis Head forty eight runs వేసి అవుట్ అయ్యాడు. కానీ క్రమక్రమంగా వికెట్స్ కోల్పోతూ వచ్చింది. నితీష్ రెడ్డి ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. ఆ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. అంటే షాబాజ్ అహ్మద్ అండ్ నితీష్ రెడ్డి మధ్య పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. అది థర్టీ ప్లస్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. ఆ తర్వాత వన్ ఫిఫ్టీ స్కోర్ కూడా చేస్తుందా అన్న కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఎట్టకేలకు హండ్రెడ్ అయితే వచ్చింది. One thirty, one twenty, one thirty five ఆ టైంలో వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చింది ఎస్ఆర్హెచ్. అయితే పీయూష్ చావ్లా తన యొక్క లాస్ట్ బాల్ ఆఫ్ the స్పెల్లో మార్కో యాన్సన్ని అవుట్ చేసిన తర్వాత ఏంటి వన్ ఫిఫ్టీ స్కోర్ కూడా వస్తుందా లేదా అనే క్వశ్చన్ మార్క్స్ ఉండేది. కానీ ప్యాట్ కమిన్స్ మంచి పోరాటం అయితే కనబరిచాడు. వన్ సెవెంటీ స్కోర్ అయితే ఎట్టకేలకి ఫైటింగ్ టోటల్ని అయితే అందుకోగలిగారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మంచి వికెట్స్ అయితే తీసుకున్నారు. ఎక్స్ట్రాస్ అయితే నియంత్రించలేకపోయారని చెప్పుకోవచ్చు. ఫోర్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. పీయూష్ చావ్లాకి మూడు, హార్దిక్ పాండ్యాకి మూడు, కంబోజ్ కొత్త బౌలర్ ఆయనకి ఒకటి, బుమ్రాకి ఒకటి రావడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐకి అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. ఇషాన్ కిషన్ త్వరగానే అవుట్ అయినప్పటికీను నైన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ ఎప్పటి ఎప్పటిలాగే తను కూడా వికెట్ అయితే కోల్పోతూ వచ్చాడు. ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. నమన్దీప్ సింగ్ జీరో బాల్స్ బాగానే తిన్నాడు, కానీ ఏమాత్రం ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. తర్వాత మరో వికెట్ పడకుండా one hundred and forty three runs partnership నెలకొల్పారు. ఇదే మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్గా మారింది. సూర్యకుమార్ యాదవ్ అండ్ తిలక్ వర్మ ఇద్దరు కలిసి ఎడాపడా బౌండరీస్ అయితే సాధించడం జరిగింది. తిలక్ వర్మ సూర్యకుమార్ యాదవ్కి మంచి సహకారం అయితే అందించడం జరిగింది. ఎక్స్ట్రాస్ మాత్రం చాలా ఘోరంగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎస్ఆర్హెచ్ ట్వంటీ టూ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. సూర్య థర్టీ బాల్స్లో ఫిఫ్టీ రన్స్ చేసుకున్న తర్వాత మరి మళ్ళొక ఫిఫ్టీ కూడా సాధించడం ఎలాంటి తావుకి ఇచ్చలేదని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ వన్ బాల్స్లో హండ్రెడ్ అండ్ టూ రన్స్ అయితే చేశాడు. Twelve fours and six sixers అయితే సాధించడం అయితే జరిగింది. ఇక ప్లేయర్ ఆఫ్ the match కూడా తనకే వరించింది. హైదరాబాద్ బౌలర్స్లో మార్కో యాన్సన్కి, భువనేశ్వర్కి, ప్యాట్ కమిన్స్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక ఈ రోజటి match Delhi versus Rajasthan Royals మధ్య మ్యాచ్ అయితే ఉంది. మరి ఈ మ్యాచ్లో ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఆర్ఆర్కి ఈ మ్యాచ్ కనుక గెలిస్తే ఆర్ఆర్ ఖచ్చితంగా ఎయిటీన్ పాయింట్స్ సంపాదించుకొని దర్జాగా ప్లే ఆఫ్స్కి అయితే వెళ్ళిపోతుంది. ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఒక అడుగు దూరంలో మాత్రమే ఉండిపోయిందని చెప్పుకోవచ్చు R R. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.